Bhakti Manjari channel ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన పూజ చెప్పబోతున్నాను. ఆ పూజ పేరే ద్వారలక్ష్మి పూజ. ఇది పెళ్లి కాని అబ్బాయిలకి అమ్మాయిలకి ఇంట్లో సమస్యలకు ఉపయోగపడే ఒక మంచి పరిహారమైన పూజ విధానం. నేను ఈ పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి చెప్పే ముందు ఈ ఒక్క పూజ ఆ విశిష్టత ఏమిటి, దేనికోసం అన్నది మీకు వివరించబోతున్నాను. ఈ ద్వారలక్ష్మి పూజ ముందుగా ఒక కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలంటే ముఖ్యంగా రెండు పూజలు చేసుకోవాలి. మొదటిది ఇంటి విలవేల్పు, అంటే కులదైవం అంటే విలవేల్పు, ఆ ఒక్క పూజ. రెండోది గడప పూజ. ఈ గడప పూజనే ద్వారలక్ష్మి పూజ, సింహద్వారం పూజ, లక్ష్మీ ద్వార పూజ అనే రకరకాలుగా పిలుస్తారు. మన పెద్దలు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే పువ్వులు పెట్టి పూజించడం అనేది మనందరికీ తెలిసిందే. ఇది ఎన్నో తరతరాల నుంచి సాంప్రదాయంగా మన పెద్దలు తీసుకొస్తున్నారు. తెలుసో తెలియక ఈ పూజా విధానం చేయడం వల్ల ఎంతో శుభం కలుగుతుంది. అంతేకాకుండా మన గుమ్మానికి తోరణాలు కట్టి ఆ యొక్క దేవతల్ని మనం ఇంట్లోకి ఆహ్వానిస్తాం. ఈ గుమ్మానికి తోరణాలు కట్టి అలాగే ద్వారానికి బొట్టులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల మన దేవతల్ని ఎంతో ఆనందంగా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు లెక్క మనం. అంతేకాకుండా ఈ విధంగా చేయడం వల్ల అమంగల్ని మన ఇంట్లో ప్రవేశించకుండా మనం ఈ యొక్క పరిహారాలు చేసుకుంటున్నాం. కానీ తెలియకుండానే చాలామంది మనం ఇది చేస్తాం. ఈ విషయం ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ యొక్క ద్వారలక్ష్మి పూజా విధానం ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది వివరిస్తున్నాను. ఈ ద్వారలక్ష్మి పూజ పెళ్లి కాని అబ్బాయిలు పెళ్లి కాని అమ్మాయిలకి చేసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకి సంబంధాలు దగ్గర దగ్గర వచ్చి ఏదో కారణం వల్ల జాతకాలు బాగోలేదనడమో, లేదు కట్న కానుకల వల్లనో, ఏదో అనేక రకాల కారణాల వల్ల ఈ యొక్క పెళ్లి సంబంధాలు ఆలస్యం అవడమో లేకపోతే అవ్వకపోవడమో జరుగుతూ ఉంటుంది. అలాంటి వారికి ఈ ద్వారలక్ష్మి పూజ అన్నది చాలా విశిష్టంగాను పనికొస్తుంది. ఈ ద్వారలక్ష్మి పూజ పెళ్లి కాని అమ్మాయిలు ఏ విధంగా చేయాలి?
ఉదయం తెల్లారి గంటల మూడు నుంచి ఐదు గంటల మధ్యలో ఈ పూజా విధానం చేయాలి. మూడు నుంచి ఐదు మధ్యలో జరిగే కాలమని బ్రహ్మముహూర్తం అంటాం. ఈ బ్రహ్మముహూర్త కాలంలోనే ఈ పూజా విధానం చేయాలి. మొట్టమొదటిగా శుభ్రంగా స్నానం చేసి మంచి వస్త్రములు కట్టుకొని మనం మన యొక్క ద్వార లక్ష్మి అంటే గుమ్మాన్ని గుమ్మాన్ని జలంతో మూడుసార్లు శుభ్రంగా శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత ఆపాలు తీసుకుని ఆపాలతో మళ్ళీ ఒకసారి శుద్ధి చేసి తదనంతరం మళ్ళీ జలంతో ఒకసారి గుమ్మాన్ని శుభ్రంగా శుద్ధి చేయాలి. చేసిన తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే ఆ గుమ్మానికి పూలతో అలంకరించి పూజ మొదలు పెట్టాలి. పూజ మొదలు పెట్టే ముందు ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో ఒక మట్టి పమ్మిద తీసుకుని అందులో మూడు వత్తులు మూడు వత్తులు ఒకే వత్తి కింద చేసి శ్రేష్టమైన ఆవు నెయ్యి కానీ అలాగే శ్రేష్టమైన నువ్వుల నూనె కానీ ఈ రెండింటిని ఉపయోగించి ఆ యొక్క దీపాన్ని వెలిగించాలి. వెలిగించి ఆ దీపాన్ని గుమ్మం మధ్యలో పెట్టి మీరు దాటకూడదు. అందువలన ఆ దీపాన్ని గుమ్మానికి ఇరువైపులా మీకు ఎక్కడ వీలు ఉంటాడు మూలకి కార్నర్ గుమ్మం మీద ఒక పెట్టి దీపం దీపం వెలిగించి ఆ దీపం దగ్గర అక్షంతలు వేసి నమస్కరించుకోండి. నమస్కారం అయిన తర్వాత మీరు ఒక తమలపాకు తీసుకుని అందులో పసుపు గణపతి చేయండి. పసుపు గణపతిని చేసి ఆ గణపతిని కూడా ఆ దీపం దగ్గరలో పెట్టుకుని ఆ గణపతికి గణపతి అష్టోత్తరనామం చదువుతూ పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పూలతో గణపతికి పూజ చేయండి. ఆ అష్టోత్తరనామం అయిన తర్వాత మీరు గణపతికి చిన్న బెల్లం ముక్క అలాగే తాంబూలం పెట్టి ఆ గణపతిని మనస్ఫూర్తిగా ఆ ద్వారలక్ష్మిని వేడుకోండి. సంకల్పం చెప్పుకోండి మనసులోని, తండ్రి అలాగే లక్ష్మి మాకు త్వరగా వివాహం కావాలి, మంచి భర్త కావాలని మీరు మనసులో సంకల్పం చెప్పుకుని తదనంతరం మీరు లక్ష్మీ అష్టోత్తరనామం అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరనామం కూడా చదువుకోండి. ఈ అష్టోత్తరనామం అయిన తర్వాత మీరు ఆ ద్వారలక్ష్మికి కర్పూరంతో హారతి ఇవ్వండి. వెలిగించే దీపాన్ని ఆ దీపం కొండ ఎక్కే వరకు ఆ గుమ్మం దగ్గర ఉంచండి. అలాగే ఈ పదహారు రోజులు కూడా మీ యొక్క పూజా మందిరంలో కూడా దీపం వెలిగించండి, శుభం కలుగుతుంది మీకు. ఈ పూజ అనంతరం పూజ అయిపోతుందని చెప్పి మీరు ఎవరో కూడా మళ్ళీ వెళ్ళిపోయి పడుకోవద్దు. అలా పడుకునచో మీరు చేసిన వ్రతం అంతా వృధా అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు పెళ్లి కాని అబ్బాయిలు ఏం చేయాలి? పెళ్లి కాని అబ్బాయిలు కూడా ఈ విధంగానే పూజ చెయ్యాలి. కానీ అబ్బాయిలు పూజ చేసే ఇది కుదరదు పక్షంలో వారి యొక్క తల్లి ఈ పూజా విధానం చేయొచ్చు. ఆ పూజా విధానం ఏ విధంగా చేయాలి? తల్లి ఆమె మనసులో ఇదే విధంగా నేను చెప్పినట్టు అదే విధంగా పూజ కార్యక్రమం చెయ్యాలి. చేసే ముందు ఆమె మనసులో కూడా భగవంతుని నమస్కరించుకుని, నా ఇంటికి వచ్చేది కోడలు మంచి కోడలు రావాలి, నా కొడుక్కి త్వరగా పెళ్ళి కావాలని మనసులో సంకల్పం చెప్పుకుని ఆ యొక్క కుమారుడిది ఏదో ఒక వస్త్రము ఆమె భుజం మీద వేసుకుని ఈ యొక్క పూజా కార్యక్రమం చెయ్యాలి. ఈ విధంగా చేస్తే సో మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన కూడా ఒక పరిహారం ఉంది. మీ ఇంట్లో ఇబ్బందులుండి ఒకవేళ మీ యొక్క ఇల్లు ఏమైనా అప్పుల్లో కూరుకుపోయినా, ఇలాగ రకరకాల ఇబ్బందులు ఉన్నా ఈ యొక్క పూజని ఆ ఇంటి యజమాని కానీ లేదా భార్యాభర్తలు ఇద్దరు కలిసి కానీ, ఇంకో భర్తకి వీలు కుదరనప్పుడు కుదరలేదు అనుకుంటే ఆ భార్య ఆ భర్త యొక్క ఏదో ఒక వస్త్రం భుజం మీద వేసుకుని నమస్కరించుకుని మా ఇంటి సమస్య తీరిపోవాలి, ఈ కష్టాలు తొలగాలని మనసులో ప్రార్థించి ఆ దేవుడికి పూజ చేసుకుని ఆ ద్వారలక్ష్మికి ఆ గణపతికి కూడా తదనంతరం మీరు మణిదీప వర్ణము లక్ష్మీనారాయణ అష్టకము కూడా చదువుకుని ఈ యొక్క అష్టకం అంతా అయిన తర్వాత ఆ యొక్క ద్వారలక్ష్మికి కర్పూరంతో హారతి ఇచ్చి నమస్కరించుకోండి. ఈ విధంగా చేసినతో మీ అందరికీ తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.